హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ చైన్ కలెక్షన్స్ అండి, అలాగే బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడాను. సో ఇవి చైన్ మోడల్స్లో అయినా చేయించుకోవచ్చు, లేదు అంటే బ్లాక్ బీడ్స్ టైప్లో అయినా కూడా చేయించుకోవచ్చు అనమాట. సింపుల్గా ten to fifteen grams of వెయిట్లో మనకు వచ్చేలాగా చేయించుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. లాస్ట్ వరకు చూడండి, జస్ట్ వన్ మినిట్ వీడియోనే కదా. సో లాస్ట్ వరకు చూసి మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది అంటే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోండి. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు మాకు ఈ మోడల్ కావాలి అంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చాలా ట్రెండింగ్గా కూడా నడుస్తూ ఉంది, చాలా బాగుందన్నమాట. సో మనకు just ten to fifteen grams of వెయిట్లో ఇవన్నీ చేయించుకోవచ్చు, అంటే మనం ఆ మధ్యలో చేయించుకోవచ్చు అనేది నా ఒపీనియన్, నా ఉద్దేశం అనమాట. మీకు చెప్పడంలో ఒక ఐడియా కోసం అయితేనే చెప్తున్నానండి. ఈజీగా మనము ఇవి టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్లో అయితే చేయించుకోవచ్చు, అంతకన్నా ఏం మనకి ఎక్కువ వెయిట్ పడవండి ఇవి. సో చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్స్ అనేది. నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అంటే ఇప్పుడు కొనకపోయినా ఎప్పుడైనా ఫ్యూచర్లో కొనాలనుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనకు నచ్చిన ఐటమ్స్ అనేది మన దగ్గర ఉంటే మనం చూపించాము అంటే ఈజీగా, అంటే వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. అప్పటికప్పుడు గాబరా పడకుండా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ ఐటమ్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది నన్ను బ్లాక్ బీడ్ కలెక్షనే అడుగుతున్నారండి. వచ్చేది నెక్స్ట్ శ్రావణ మాసం కదా, పెళ్ళిళ్ళ సీజన్ అలా ఉంటుంది కాబట్టి చాలామంది నన్ను బ్లాక్ బీడ్ కలెక్షన్ అడుగుతున్నారు. అందులోనూ సింపుల్ కలెక్షన్ అడుగుతున్నారు, హెవీ కలెక్షన్స్ అడగట్లేదు అనమాట. సో అందుకోసం అయితే షేర్ చేశాను.